నమస్తే అండి, నేను మున్నా. వల్లభనేని వంశీ గారికి ప్రాణహాని ఉందంట. ఎవరు? వాళ్ళ సతీమణి గారు చెప్పారు ఆ, మీడియాలో ఇదే. ఆ, మా ఆయన్ని చంపేయడానికి చూస్తున్నారు, ఆయనకి ప్రాణహాని ఉంది, ఆ, ఆ, జైలు మొత్తం అరవై కెమెరాలు పెట్టారు, సీసీ ఫుటేజ్ కెమెరాలు, ఆ, చంపేస్తారు అది ఇది అంటున్నారు. అసలు ఏమైనా మీనింగ్ ఉందండి? అరవై కెమెరాలు పెట్టారంట, పెడితే చంపేయటం ఏంటి? చంపేయాలంటే కెమెరాలు కట్ చేసేటమో, ఆఫ్ చేసేటమో, తీసేయటమో ఏదో చేసి చంపేస్తారేమో కానీ కెమెరాలు పెట్టి చంపటం ఏంటండి బాబు, ఇది వెరైటీగా ఉంది. అందరు చూ చూస్తుంటారు. ఎవరైనా వచ్చి ఎక్కడి నుంచి చంపాడు, దేంతో చంపాడు, అదంతే ఆ, కెమెరాల్లో చూపించడానికా? కెమెరా ఉంటే, కెమెరాలు ఉంటే చంపినట్టు కాదండి, కెమెరాలు తీసేస్తే చంపినట్టు. వాళ్ళ మాటలేంటో అర్థం పర్థం ఉండదు. ఇంకా ఆయనకి నడుము నొప్పి ఉందంట వల్లభనేని వంశీ గారికి. ఫుల్ రచ్చ చేస్తున్నారు అక్కడ, నాకు మంచం ఇవ్వండి అని. అదే మాట వాళ్ళ భార్య గారికి కూడా చెప్పారు. ఆ, మంచం ఇవ్వమంటే మంచం ఇవ్వట్లేదు, మంచం ఇవ్వకుండా చంపేస్తారు. నడుము నొప్పితో, నడుము నొప్పితో చచ్చిపోవటం ఏంటండి బాబు? ఆ? అప్పుడు ఆయన కొంచెం ముందుకు వెళ్దాం మనం. చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఉన్న ప్రాబ్లం తెలుసు అందరికీ. ఆయన చల్ల నీళ్ళతో స్నానం చేయకూడదు, వేడి నీళ్ళు కావాలి, ఇదంతా తెలుసు. ఆ? ఆ టైంలో వేడి నీళ్ళు ఇచ్చేవారండి? అస్సలు చల్ల నీళ్ళు. ఆ, దోమలు ఉన్నాయని అప్పుడు ఏదో చాలా టాపిక్ నడిచాయి. అంటే చెప్తున్నాను, అప్పుడు అనుకున్నాను నిజంగా. అప్పుడు చాలామంది ఆయన వేసేయడానికి రా బాబు పెద్ద ప్లాన్ వేశారు అని అనుకున్నారు కూడా. అందులో ఒక పాయింట్ ఉంది. కానీ ఇక్కడ సీసీ ఫుటేజ్ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అరవై కెమెరాలు పెట్టారు చుట్టూ, మా ఆయన చంపేస్తారు, చ- హత్యాయత్నం జరుగుతుంది, అది ఇది అని చెప్తున్నారు. మీనింగ్లెస్ అంతా. ఈ వైసీపీ వాళ్ళతో ఏంటో అర్థం కాదు. ఆ, ఇలాగే ఉంటాయండి మాటలన్నీ, అసలు అర్థం పర్థం ఉండదు, ఎందులో కూడా లాజిక్ దొరకదు, ఏంటో అర్థం కాదు వీళ్ళది. ఆ, ఆయన్ని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు చాలా కష్టపెట్టారో తెలుసు, అందరికీ తెలుసు. ఆ, ఆయనకి కంపల్సరీ ఏసీ ఏసీ కూడా కావాలి, చల్లగా ఉండాలంట, అది కూడా లేదు. చెప్తున్నాను, చాలా టైట్ పొజిషన్లో పెట్టారు ఆ రోజు. చెప్తున్నాను కదా ఎలా ఉంటుందంటే ఇది కర్మఫలి అంటారండి ఇదంతా. ఎవరు చేసిన పాపం వాళ్ళకి తప్పదు అని. అంటే ఆ టైంలో వైసీపీ వాళ్ళు ఎంత కామెడీ చేశారు, చంపేయడం ఏంటి, అదేంటి, ఇదేంటి అని. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళ బాధలు వీళ్ళకి తెలుస్తున్నాయి. ఆ? వీళ్ళు ఎప్పటికీ జైలుకి వెళ్ళరు, ఎప్పుడు మనం బయటకే ఉంటాం అని చెప్పి ఏమేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు. కర్మఫలి అండి ఇదంతా. ఎప్పుడు ఎవరు చేసిన పాపం వాళ్ళకి తప్పదంటారు కదా, ఇదే. ఆ?
ఏ, ఇదంతా చంపేయటానికంటే అది శవరాజకీయాలు చేసేది వేరే పార్టీ. వీళ్ళు అలా చేయరండి. నీట్గా కక్ష సాధింపు కూడా చేయరు. నీట్గా ఆయన చేసిన తప్పుకే ఆయన దొరికాడు. ఏదైనా కేసులో ఇరికించారా? ఆయన కిడ్నాప్ చేశాడు కాబట్టి ఆయన పట్టుకున్నారు కానీ ఆ, లేకపోతే అంత ఆ, వాళ్ళ ఫ్యామిలీ మీద అంత చేసినప్పుడు కూడా అతన్ని ఏదో అలా వదిలేశారు కానీ కానీ ఆయన చేసింది ఏదో ఆ, పెద్ద అసలు ఒరిజినల్ కేసులో కాకుండా ఆ, కొసరు కేసులో చిక్కుకున్నట్టు అయిపోయింది దాని పని. ఏ? అలా అయిపోయిందండి. ఏ, మీరేం బా దిగులు పడకమ్మా, అలాంటిది ఏం చేయరు. ఆయన చెప్పడానికి కూడా ట్రై చేయరు. ఆయన తెలుస్తుంది ఇదంతా. ఎందుకంటే ఆయన నీట్గానే ఉంటారు. ఏంటంటే శిక్ష అనుభవించాలి. ఆయన చేసిన కిడ్నాప్ అది ఇది కేసు ఉంది కాబట్టి ఆయనకి తప్పదనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.